వాగ్దేవి జూనియర్ కళాశాలలో ఘనంగా ఫ్రెషర్స్ డే వేడుకలు వివరాలు చూసుకుంటే విజయనగరం జిల్లా సమండల కేంద్రంలో తుమికాపల్లి పంచాయతీ పరిధిలో గల వాగ్దేవి జూనియర్ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు ఫ్రెషర్స్ డే వేడుకలు కళాశాల వ్యవస్థాపకులు కోటిన మహేశ్వరరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్ర యూనివర్సిటీ మాజీ రిజిస్టర్ వెలగపూడి ఉమామహేశ్వరరావు ఆంధ్ర యూనివర్సిటీ మాజీ డైరెక్టర్ కె చంద్రమౌళి పాల్గొన్నారు వచ్చిన ముఖ్య అతిథులు మాట్లాడుతూ పాఠశాల దశ నుండి కళా కళాశాల దశలకు చేరుకున్న విద్యార్థులకు అభినందనలు తెలిపారు విద్యార్థి దశలోనే బంగారు భవిష్యత్తుకు బాట వేసుకోవాలని ప్రతి విద్యార్థి సత్ప్రవర్తనతో మెలగాలని తల్లిదండ్రులు ఉపాధ్యాయులు చెప్పిన మాటలను పరిగణలోకి తీసుకొని మీ భవిష్యత్తుకు మీరే భరోసా కల్పించుకోవాలని అన్నారు అనంతరం వచ్చిన ముఖ్య అతిథులకు ఘనంగా సన్మానించారు ఉపాధ్యాయులందరూ కలిసి వ్యవస్థాపకుడు కోటిన మహేశ్వరరావుకు ఘనంగా సత్కరించారు ఇంటర్లో మంచి ఫలితాలు వచ్చిన వారికి గిఫ్ట్లు అందించారు డిగ్రీ ప్రథమ సంవత్సరం విద్యార్థులైన ఎల్ నవీన్ జాతీయ స్థాయి పోటీలలో ప్రథమ స్థానాన్ని మరియు మహిళా జాతీయ స్థాయి ఫుట్బాల్ పోటీల్లో డిగ్రీ ప్రథమ సంవత్సరం విద్యార్థిని పల్లవి సెలెక్ట్ అయినందుకు ఇరువురికి వాళ్ళ చేతుల మీదుగా ట్రోపీలను ప్రశంసా పత్రాలను అందించడం జరిగింది అనంతరం విద్యార్థులు డ్యాన్సులతో స్కిట్లతో పండగ వాతావరణం నెలకొల్పారు ఈ కార్యక్రమంలో డైరెక్టర్ ప్రవీణ్ కుమార్ ప్రిన్సిపాల్ లక్ష్మణరావు ప్రసాద్ వెంకటేశ్వర్లు వాగ్దేవి విద్యా సంస్థల ఉపాధ్యాయులు విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు రన్నింగ్ వాగ్దేవి ఎడ్యుకేషన్ ఇన్స్టి అండర్ దట్ జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ అకాడమీ స్కూల్ వాట్ నాట్ ఎవరింగ్ ఐ థింక్ ఈస్ అంపీయన్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఐ థింక్ మహేష్ ఐ థింక్ నేమ్ ఈ సేమ్ సిమ్లర్ టు దట్ ఈ బోత్ విల్ వర్క్ టుగెదర్ ఫార్ ది వెల్ఫేర్ ఆఫ్ ది స్టూడెంట్స్ ఆఫ్ దిస్ ఏరియా అండ్ ఆల్సో ఈ వాజ్ ఏబిలీ అసిస్టెడ్ బై ప్రిన్సిపాల్స్ ఐ థింక్ వన్ ఈజ్ లక్ష్మణ్ రావు సెకండ్ ఈజ్ ప్రసాద్ ఐ థింక్ ఎండ దర్ ఈస్ వెంకటేష్ వెంకటేష్ అండ్ ఎండర్ గుడ్ ఫ్రెండ్ ఎలాంగ్ విత్ మీ వి గేమ్ టుగెదర్ హియర్ మిస్టర్ చంద్రమ ప్రొమ్ చంద్రమౌళి యు వట్టు టుగెదర్ ఇన్ ది ఆంధ్ర యూనివర్సిటీ డ్యూరింగ్ టూ థౌసండ్ ఫిఫ్టీన్ టు ఎయిటీన్ ಲೈಬ್ರರಿ ಐಗೆದರ್ಟ್ ಪಂಧ್ರ ಯೂನಿವರ್ಸಿಟಿ ಗುಡ್ ರ್ಯಾಂಕ್ ಡ್ಯೂರಿಂಗ್ ದಿ ಥರ್ಡ್ ಸೈಕಿಲ್ ಆಫ್ ವಿಜಿಟ್ ವಿತ್ ಎ ಪ್ಲಸ್ ಇಟ್ ಈಸ್ ವಂಡರ್ಫುಲ್ ಅಗೇಷನ್ ಐ ಥಿಂಕ್ ಫ್ರೆಶರ್ Right? So today's juniors are tomorrow's seniors. I think even though you are junior here, you are senior most in your school, right? In tenth class you are the senior most, and now you became a junior. Next year you are going to be the senior. I think junior and senior nothing but the renter Today's. Uh, Junior tomorrow senior. Tomorrow senior once again become a junior in another uh, university. I think it is a cycle. It is a customary of any educational institutions to invite the pressures in a good atmosphere. I hope that you are uh, suffering a lot because of the heat. I think you have your own heat inside, but uh, టీ స్టడీ టూ ఇయర్స్ ఇంటర్మీడియట్స్ డిగ్రీ స్టూడెంట్స్ త్రీ ఇయర్స్ ఫోర్ స్కూల్ ఉన్నారు ఇందులో ఉంటే టూ ఇయర్స్ ఫోర్ అండ్ టూ ఫోర్ సో అలాగే మీరు ఈ పీరియడ్ చక్కగా అన్నెసరీ థింగ్స్కి టైం వేస్ట్ చేయకుండా కష్టపడి చదువు మీద ఫోకస్డ్ మైండ్తో దృష్టి పెట్టండి హార్డ్ వర్క్ ఎప్పుడైతే భయం పడింది ఇష్టపడి కష్టపడి చదివితే ఫెయిల్యూర్ అనేది ఉండదు హార్డ్ వర్క్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ హార్డ్ వర్క్ ఈజ్ ఓన్లీ ద వే టు రీచ్ ద సక్సెస్ఫుల్ ఇట్ ఈస్ ఓన్లీ ద పాత్ టు రీచ్ సక్సెస్ఫుల్ గోల్స్ దర్ ఇస్ నో సబ్ ఫర్ హార్డ్ వర్క్ దేర్ ఇస్ నో షార్ట్ కట్ ఫర్ సక్సెస్ ఓన్లీ హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ ఈజ్ ఇంపార్టెంట్ టు ఎక్సెల్ ఇన్ అవర్ లైఫ్ యువర్ ఫ్యూచర్ ఎన్ ఎన్డివర్స్ సో దట్ ఈస్ మోర్ ఇంపార్టెంట్ సో ఈ కాలేజీలో ఉన్న ఈ ఈ ఈ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ మీ కోర్స్ జూనియర్స్ ఇన్నంతా కూడా సంటిన్యూ చేసుకొని మీరు అందరూ తెలియని వాళ్ళే యుర్ ఎవ్రీ బడీ ఈజ్ ఎన్వోర్డ్ విత్ సమ్ కైండ్ ఆఫ్ టాలెంట్ లేకపోతే మీరు టెన్త్ క్లాస్పై ఇంటర్మీడియట్కి ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఈ స్టేజ్ ఈ డిగ్రీ వరకు గ్రాడ్యుయేషన్ వరకు వచ్చారంటే యూ హ్యావ్ ఇన్హారెంట్ నాలెడ్జ్ కేపబిలిటీస్ అన్నీ ఉన్నాయి మీలో బట్ ఇట్ యు భగవద్గీతలో రామకృష్ణ సేసి ఇన్ భగవద్గీత మమో జీవలోకే జీవలోకే జీవభూత సనాతన మై మీన్స్ మై ప్రెజెన్స్ ఐఎమ్ పార్ట్ అండ్ పార్షల్ ఆఫ్ ఆల్ లివింగ్ బీయింగ్స్ ఇన్ ద యూనివర్స్ ఎనభై నాలుగు లక్షల చోట్ల జీవరాశుల్లో నేనున్నాను మీన్స్ మై ఎనర్జీ ఐఎమ్ దోమ్ ఇంపార్టెంట్ ఐఎమ్ దోమ్లీ ప్రెజెంట్ నేను అన్నింటిలో ఉన్నాను ఐఎమ్ ఎవ్రీవేర్ ఐఎమ్ హోమ్ పోటెంట్ మై ఎనర్జీ ఇస్ దేర్ మై టాలెంట్ ఈస్ దేర్ అనేది లార్డ్ కృష్ణ హింస్ సేస్ సో మీ అందరిలో టాలెంట్ ఉంది అదర్వైజ్ యూ జస్ట్ ఇమాజిన్ హౌ ద జస్ట్ బార్న్ ఫిష్ కెన్ స్విమ్ ఇన్ ద వాటర్ వితౌట్ ఎనీ ట్రైనింగ్ ఆర్ హౌ ద జస్ట్ బార్న్ బార్ కెన్ ఫ్లై వితౌట్ ఎనీ ట్రైనింగ్ విత్ ఇన్ ఫ్యూ అవర్స్ ఇట్ స్టార్ట్ ఫ్లై ఈజ్ ఇట్ పాసిబుల్ ఫర్ యూ అండ్ మీ నాట్ బికాజ్ ఎవ్రీబడి హ్యాస్ ఇస్ సోన్ టాలెంట్ అగైన్ ఇన్ దాగ్ సేమ్ లార్డ్ కృష్ణ సేస్ ఎవ్రీబడీ లుక్స్ అందరూ ఒకలాగే ఉంటారు ఇన్ టర్మ్స్ ఆఫ్ ఫిజిక్స్ ఫిజియాలజీ అండ్ అనాటమీ కళ్ళు ముక్కు చెవులు అందరికీ గా ఉంటాయి బట్ ఎవ్రీ బీ నో ఇండియన్ ఎవ్రీ బడీ స్ట్రైట్ ఈస్ డిఫరెంట్ నో దేర్ ఆర్ నో దేర్ ఇస్ నో కామన్ ట్రైట్ బిట్వీన్ ఎనీ టూ ఎవ్రీ బడీ ఈస్ యునిక్ ఇన్ ఈస్ ఓన్ వే సో ఒకసారి ఒక్కొక్క సందర్భంలో కాజీగొన టైంలో నా లైఫ్ నుంచి చెక్ చేసుకుంటే ఆంధ్ర యూనివర్సిటీ నాకు ఎంతో పునరుజ్జానం మీకు కల్పించింది ఆ మహాతల్లి అక్కడికి వెళ్ళడం వలన నా ఇండివిజువల్గా పేరెంట్స్ ఇచ్చిన ఈ ఈరోజు ఇంత పెద్ద ఫ్యామిలీని సంపాదించారంటే ఇటువంటి గురువరియులతో యొక్క స్ఫూర్తిన్నారు ఏమీ లేదు ఇవన్నీ కూడా పెట్టుబడితో వచ్చినాయి కాదు జనధనంగా దగ్గర తొంభై ఆరు మెయిన్ అయితే తోటి చేసి ఈరోజు చాలా గర్వంగా రెండు నాలుగు మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం సార్ ఈ సొసైటీ నుంచి అక్కడ అమరావతి స్కూల్ అవనండి టీపీటీ కాలేజ్ అవనండి అండి ఇక్కడ జూనియర్ డిగ్రీ కాలేజ్ అయినా లాస్ట్ ఎక్కడ మీకు అకాడమీ వచ్చి స్పార్ట్ అది కూడా వాళ్ళ పరిగెత్తుల్లో చాలా సక్సెస్ఫుల్గా వెళ్తున్నాయి సార్ అందరికీ కూడా మీలాంటి వాళ్ళు మార్గదర్శనం మీ తర్వాత స్ఫూర్తి నాలో కూడా అది ఉంది ఫీలింగ్ ఎక్కడో మా మా సార్ మన చీఫ్ గెస్ట్ అయినటువంటి వెల్లగూడ మహేశ్వరరావు గారు జన్మదినోత్సవానికి ఇరవై ఇదే క్యాంపస్లో మనం బ్లడ్ క్యాంప్ కండక్ట్ చేసాం అప్పుడు సార్ డిగ్రీ ఇప్పుడు మీరు అప్పుడు మీరు లేరు మీ సీనియర్ ఆ రోజు ఆయన బర్త్డే మన స్టూడియోస్తో పాటు ఆయన కూడా కూర్చునిపోయారు సైడ్లో నైన్ కూడా ప్లాంటేస్తానండి నేను ఇప్పటికీ మర్చిపోయినది నాకు ఫస్ట్ ఇచ్చే నాకు తెలియదు నాకే రోజు వచ్చి నేను కూడా పక్క రోజు వెళ్ళిపోతున్నాను ఆ రకంగా మాసార్లు ఇప్పటికీ ఆయనకి జీవనంలో ఇరవై ఐదు సార్లు సొసైటీకి ఆయన బ్లడ్ అది ఎంత ఆదర్శం చూడండి మీది ప్రచారం మాది మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్ కి సంప్రదించి ఎఫ్టిపి న్యూస్ లో యాడ్స్ పొందండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి